Praise the lord. యేసుక్రీస్తు ప్రభువు వారి ప్రశస్తమైన నామంలో మీకు శుభాలు వందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, మనము రెండవ రాకడను గురించి అనేక వీడియోల్లో ధ్యానించుకుంటూ వస్తూ ఉన్నాం. యేసు ప్రభు మధ్య ఆకాశానికి వచ్చినప్పుడు, అంటే రెండవ రాకడలో మొదటి దశలో మనము మార్పు చెంది ఎత్తబడతాం. క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనము ఈ లోకంలో జీవించిన జీవితానికి సంబంధించిన బహుమానాలు, ఆధిక్యతలు పొందుకోవటం జరుగుతుంది. గొర్రెపిల్ల వివాహ ఉత్సవంలో పాల్గొన్న తర్వాత యేసుక్రీస్తు ప్రభువు మధ్య ఆకాశం నుండి భూమి మీదకు రావటం జరుగుతుంది. ఆ సమయంలో సంఘముగా మనమందరం కూడా ఆయనతో పాటు భూమి మీదకు వస్తాము. ఆ వచ్చు సమయంలో హర్ మెగద్దోన్ యుద్ధం జరుగు అనే ప్రదేశంలో యుద్ధం జరుగుతుంది అని కూడా మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఆ సమయంలో ఈ భూమి మీదకు వచ్చిన సమయంలో జరుగు ప్రాముఖ్యమైన విషయాలు చివరి పంతొమ్మిదో అధ్యాయం చివరి భాగంలో చూసాం. అంత్యక్రీస్తు, అబద్ధపు ప్రవక్త వాళ్ళు అగ్నిగుండంలో వేయబడతారు. అట్లాగే సాతాను అతని అను అనుచరులందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువు నోటి నుండి వచ్చే ఖడ్గము చేత వధించబడతారు. సాతానుడేమో వెయ్యేండ్ల కాలము పాతాళంలో బంధించబడతాడు. చూడండి, ఒకసారి చదువుతాను నేను. ప్రకటన గ్రంథము ఇరవయో ఇరవయో అధ్యాయం ప్రారంభ వచనాలు. మరియు పెద్ద సంకెళ్లను చేత పట్టుకొని అగాధము యొక్క తాళపు చెవి గల ఒక దూత పరలోకం నుండి దిగివచ్చుట చూచితిని. అతడు ఆది సర్పమును అనగా అపవాదియు సాతానును ఘటసర్పమును పట్టుకొని వెయ్యి సంవత్సరములు వానిని బంధించి అగాధములో పడవేసి వెయ్యి సంవత్సరములు గడుచు వరకు ఇక జనములను మోసపరచకుండునట్లు అగాధమును మూసి దానికి ముద్ర వేసెను. అటు పిమ్మట వాడు కొంతకాలము విడిచిపెట్టబడును. అంటే వెయ్యేండ్ల తర్వాత మళ్ళీ విడిచిపెట్టబడతాడు. ఆ తర్వాత గోగు మాగోగు యుద్ధం జరుగుతుంది. అది సరే, ఇప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నది ఆ అబద్ధపు ప్రవక్త అట్లాగే అంత్యక్రీస్తు అగ్నిగుండంలో వేయబడ్డారు. సాతానుడేమో బంధించబడ్డాడు. బంధించబడ తరువాత భూమి మీద ఒక తీర్పు జరుగుతుంది, ప్రత్యేకమైన తీర్పు ఇది. ఈ తీర్పు తరువాత వెయ్యేండ్ల పాలన వస్తుంది.
సో అంటే ఏంటి? భూమి మీదకు వచ్చిన తరువాత, సాతానుడు బంధించబడ్డ తరువాత వెయ్యేండ్ల పాలన జరగక ముందు తీర్పు జరుగుతుంది. ఆ తర్వాత వెయ్యేండ్ల పాలన వస్తుంది. ఏమిటి తీర్పు అనేది మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయంలో రాయబడి ఉంది. చూడండి, మత్తయి సువార్త, దీన్నే మహిమగల సింహాసన తీర్పు అని కూడా అంటారు. మత్తయి సువార్త ఇరవై ఐదు ముప్పై ఒకటి నుండి, తన మహిమతో మనుష్య కుమారుడు ఆయనతో కూడా సమస్త దూతలను వచ్చినప్పుడు ఆయన తన మహిమగల సింహాసనం మీద ఆసీనుడై ఉండును. అప్పుడు సమస్త జనములను ఆయన ఎదుట పోగు చేయబడుదురు. గొల్లవాడు మేకల నుండి గొర్రెలను వేరుపరచునట్టు ఆయన వారిని వేరుపరచి కుడివైపున గొర్రెలను ఎడమవైపున మేకలను నిలవబెట్టును. అప్పుడు రాజు తన కుడివైపున ఉన్న వారిని చూచి, నా తండ్రి చేత ఆశీర్వదించబడిన వారులారా రండి, లోకము పుట్టినది మొదలుకొని మీ కొరకు సిద్ధపరిచిన రాజ్యమును స్వతంత్రించుకొనుడి. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పికొంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటుని, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటి నా ఎదురుకు వచ్చితిరని చెప్పును. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొని ఉండుట చూచి ఎప్పుడు దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశి ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటుమి, దిగంబరి ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగి చూచి చెరసాలలో ఉంటున్నాయి చూచి నీ యొద్దకు వచ్చితిమని అడుగుదురు. అప్పుడు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేసితిరి గనుక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనును. ఈ మొదటి భాగము మిక్కిలి అల్పులైన సహోదరులకు సహాయము చేసిన వాళ్లకు ఆశీర్వదిస్తూ ఉన్న భాగము. ఈ మిక్కిలి అల్పులైన సహోదరులకు సహాయము చేసిన వాళ్ళు ఎక్కడికి వెళ్తారంటే చూడండి, నలభై ఆరవ వచనంలో చెప్పబడింది, నీతిమంతులు నిత్య జీవమునకు పోదురు. ఈ సహాయం చేసిన వాళ్ళు నిత్య జీవంలోనికి వెళ్తారు. ఎవరు వీళ్ళు, ఎక్కడ సహాయం చేశారు? ఇది ప్రాముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాల్సింది. ఇంతకు పూర్వం మనం జ్ఞాపకం చేసుకుంటూ వచ్చాం, ఏడేండ్లు మధ్య ఆకాశంలో రక్షింపబడిన మనము ఉంటాము. ఆ ఏడేండ్ల కాలము భూమి మీద అంత్యక్రీస్తు పరిపాలన కొనసాగుతుంది. అబద్ధపు ప్రవక్త సాతానుడు ఏడేండ్ల కాలము వాళ్ళ రాజ్యాన్ని పరిపాలిస్తారు. ఆ రాజ్యాన్ని పరిపాలించే ఏడేండ్ల కాలం ముందు చూసారా, అందులో మొదటి మూడున్నర సంవత్సరాల కాలము ఆ అంత్యక్రీస్తు యూదులకు సహకారిగా ఉండి పరిపాలన సాగించుట చేత యూదులు లేదా ఇశ్రాయేలీలు వాళ్లకు ఇశ్రాయేలు అంత్యక్రీస్తుకు సహకరిస్తారు. అయితే మూడున్నర సంవత్సరాల తరువాత అతని యొక్క నిజ స్వరూపము బయటపడుతుంది. చూడండి, ఇప్పుడు ఒక విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, మొదట తెస్సలోనికీయులకు రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం మూడవ వచనం, మూడు నాలుగు కూడా చదువుతున్నాను. మొదట భ్రష్టత్వం సంభవించిన తర్వాత నాశన పుత్రుడకు పాపపురుషుడు బయట బయలు పడితే కానీ ఆ దినము రాదు. ఏది దేవుడు అనబడునో ఏది పూజింపబడునో దానిని అంతటిని ఎదిరించుచు దానికి అంతటికి పైగా వాడే తన్ను హెచ్చించుకొనుచు తాను దేవుడునని తను కనపరుచుకొనుచు దేవుని ఆలయంలో కూర్చుండును గా కూర్చుండును. అంటే ఏడేండ్ల కాలంలో మూడున్నర సంవత్సరాలు దాటిన తర్వాత ఈ ఈ అంత్యక్రీస్తు తానే దేవుడిని అంటాడు. చూడండి, ఇంకొక వచనం మీరు గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయం పదిహేనవ వచనం. కాబట్టి ప్రవక్త అయిన దానియేలు ద్వారా చెప్పబడిన నాశనకరమైన హేయ వస్తువు పరిశుద్ధ స్థలమందు నిలుచుట మీరు చూడగానే, అంటే యెరూషలేము మందిరములో ఈ ఈ నాశన పుత్రుడు, లేదా ఇప్పుడు చూసాం కదా మత్తయి సువార్తలో మత్తయి సువార్తలో నాశనకరమైన హేయ వస్తువు ఎప్పుడు వస్తుంది? మూడున్నర సంవత్సరాలకు వస్తుందన్నమాట. అతను అదే విషయాన్ని చూడండి, ఇప్పుడు ఇక్కడ చూద్దాం ప్రకటన గ్రంథంలో, ప్రకటన గ్రంథము పదమూడవ అధ్యాయం పదిహేనవ వచనం నుండి చదువుతున్నాను. మరియు ఆ మృగము యొక్క ప్రతిమ మాటలాడునట్లును మృగము యొక్క ప్రతిమకు నమస్కారము చేయని వారిని హతము చేయునట్లును ఆ మృగము మృగమునకు ప్రతిమకు ప్రాణమిచ్చుటకై దానికి అధికారం ఇవ్వబడెను. కాబట్టి మూడున్నర సంవత్సరాల తర్వాత మందిరానికి సంబంధించిన కార్యక్రమాలన్నింటినీ ఆపివేసేస్తాడు ఈ అబ ఈ అంత్యక్రీస్తు. దానితో ఇతడు నిజమైన క్రీస్తు కాదు అని ఇశ్రాయేలీయులు లేదా యూదులు గ్రహించి అతని అతనికి భిన్నంగా అతని ఆధీనంలోనే అతనికి వ్యతిరేకమైన అనుభవంలోనికి వచ్చేస్తారు. ఇతను కాదు, ఇతను అంత్యక్రీస్తు, నిజమైన క్రీస్తు కాదని గ్రహించిన తరువాత ఈ ఇశ్రాయేలీయులు అనేకమైన శ్రమలలోనికి వెళ్ళవలసి వస్తుంది. మనం చూసాం కదా, మహాశ్రమలు, మూడున్నర సంవత్సరాల తర్వాత మహాశ్రమలు, మూడున్నర సంవత్సరాల వరకు శ్రమలు. ఈ మహాశ్రమలలో గుండా వెళ్ళవలసి వస్తుంది. అంత్యక్రీస్తు ముద్ర వేయించుకోమంటే వీళ్ళు వేయించుకోరు, అతనికి మొక్కమంటే మొక్కరు, ముద్ర లేకపోతే అమ్మకాలు ఉండవు, కొనుగోళ్ళు ఉండవు. అలాంటి దుస్థితిలోకి వెళ్ళిపోతారు ఎవరు? ఈ ఇశ్రాయేలీలు, యూదులు. వాళ్ళనే ఇక్కడ మిక్కిలి అల్పులైన నా సహోదరులు. వారు ఆ శ్రమలలో ఉన్నప్పుడు ఆ ఏడేండ్ల కాలంలో అన్యులైన వారు ఎవరున్నారో వారు వారికి సహాయం చేసినట్లయితే వారు పరలోక రాజ్యంలోనికి వెళ్తారు. అంటే దేవుని కృపకు పాత్రులవుతారు. కాబట్టి అంటే ఆ సమయంలో ఆ మి ఆ శ్రమలు, మహాశ్రమలలో ఇశ్రాయేలీయులకు ఎవరు సహాయం చేస్తారో వారు రక్షింపబడి దేవుని రాజ్యంలోనికి వస్తారు. ఆ విషయాన్నే చెప్తున్నాడు చూడండి. మరొకసారి ఇప్పుడు క్లుప్తంగా ఇప్పుడు జ్ఞాపకం చేస్తే మనకు క్లారిటీ వస్తుంది. ఇరవై ఐదవ అధ్యాయం అందుకు ముప్పై ఎనిమిది నుంచి చదువుతున్నాను, ముప్పై ఏడు నుంచి. నీతిమంతులు ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని చూచి నీకు ఆహారం ఇచ్చితిమి, నీవు దప్పికొని ఉండి చూచి ఎప్పుడో దాహం ఇచ్చితిమి, ఎప్పుడు పరదేశి ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటుమి, దిగంబరి ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగి ఉండుట చూచి చెరసాల్లో ఉంటాయను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగెదరు. అప్పుడు రాజు మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులకు, ఈ ఏడేండ్ల కాలంలో నా సహోదరులైన ఇశ్రాయేలీలకు, యూదులకు సహాయం చేశారు, అలో ఒకనికి మీరు చేసితిరి కావున నాకు చేసితిరని నిశ్చయంగా చెప్పారు. ఈ సహాయం చేసిన వాళ్ళను గొర్రెలుగా చెప్పబడటం జరిగింది ఈ తీర్పులో. సహాయము చేయని వాళ్ళను మేకలుగా చెప్పబడటం జరిగింది. చూడండి, ఇప్పుడు సహాయం చేయని వాళ్ళు ఘోరమైన శ్రమలలోనికి వెళ్ళిన ఈ ఇశ్రాయేలీలు లేదా యూదులు శ్రమలలో ఉన్నప్పుడు సహాయం చేయని వాళ్ళతో అంటూ ఉన్న మాటలను ఇప్పుడు చూద్దాం. అప్పుడు ఆయన ఎడమ వైపున ఉన్న ఉండు వారిని చూచి, గొర్రెలు కుడివైపున ఉన్నాయి, ఎడమ వైపున మేకలు అనమాట. వీళ్ళు సహాయము చేయని వాళ్ళు చూచి, శపింపబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని వాని దూతలకు సిద్ధపరిచిన నిత్యాగ్నిలోనికి పోవుడి. నేను ఆకలి కొంటిని మీరు నాకు భోజనం పెట్టలేదు, దప్పి కొంటిని మీరు నాకు దాహం ఇయ్యలేదు, పరదేశినై ఉండి మీరు నన్ను చేర్చుకోలేదు, దిగంబరినై ఉంటిని మీరు నాకు బట్టలు ఇవ్వలేదు, రోగినై ఉంటిని చెరసాలలో ఉండి మీరు నన్ను చూడలేదు. అందుకు వారు, ప్రభువా, మేము ఎప్పుడు నువ్వు ఆకలి కొని ఉంటాను, దప్పికొని ఉంటాను, పరదేశి అయి ఉంటాను, దిగంబరి అయి ఉంటాను, రోగి అయి ఉంటాయి, చెరసాలలో ఉండుట చూచి నీకు ఉపచారం చేయకపోతే మని ఆయన అడిగెదరు. అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనను మీరు చేయలేదు గనుక నాకు చేయలేదని నిశ్చయముగా చెప్పుచున్నాను వారితోనను, వీరు నిత్య శిక్షకును. కాబట్టి వీళ్ళు నిత్య నరకానికి, శిక్షకి పాత్రులవుతారు. ఆ ఏడేండ్ల కాలంలో ఎవరైతే ఇశ్రాయేలీలకు సహాయం చేశారో వాళ్ళు నిత్య జీవానికి వెళ్తారు. అంత శ్రమలను చూచి కూడా సహాయం చేయకుండా ఉన్నారు, వారు నిత్య శిక్షకు వెళ్తారు. ఈ తీర్పు యేసుక్రీస్తు ప్రభువు వారు వెయ్యేండ్ల పరిపాలన ప్రారంభించక ముందు జరిపే తీర్పు, మే గొర్రెలు మేకల తీర్పు అంటారు. దీనినే మహిమ గల సింహాసన తీర్పు అంటారు. ఇది పాపులకు జరిగే తీర్పు కాదు, అది ధవళ సింహాసన తీర్పు. ఇది మహిమ సింహాసన తీర్పు. ఇది ఎప్పుడు జరుగుతుందంటే యేసు ప్రభు భూమి మీదకు వచ్చినప్పుడు జరుగుతుంది ఈ తీర్పు. తరువాత వెయ్యేండ్ల పరిపాలన ఈ భూమి మీదకి వస్తు ఈ భూమి మీద వెయ్యేండ్ల పరిపాలన ఉంటుంది. ఆ వెయ్యేండ్ల పరిపాలన ఇంకా కొన్ని వివరాలను నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో స్తోత్రాలు, వందనాలు. దేవా, మహిమగల సింహాసన తీర్పు మాకు తెలియచేశారు, అందును బట్టి స్తుతిస్తా ఉన్నాం. అయితే ప్రభువా, మీ రాకడలో మేము ఎత్తబడే వాళ్ళంగా ఉండునట్లుగా సహాయం చేయమని వేడుకుంటాము. వింటున్న ప్రతి ఒక్కరిని మీ దయగలిగిన హస్తాలను చాపి దీవించమని యేసు ప్రభువారి నామంలో వేడుకొంచున్నాం తండ్రి. Amen. Praise the Lord. God bless you.